అంటూ ఎన్నికల్లో గెలిస్తేనే కార్మిక సమస్యలు తీర్స్తామని చెప్పేసి ఏఐటీసీ కోర్టుకు వెళ్ళి మరి ఎన్నికలు పెట్టించి ఈరోజు కార్మిక సమస్యలు తీర్చడంలో పూర్తిగా విఫలమైంది. అదే విషయం ఈ మధ్య మనకు రుజువు అవుతుంది కూడా. గతంలో మేము ఉన్నప్పుడు జూలైలో లాభాల వాటా ఇప్పించామని గొప్పలు చెప్పుకున్న ఏఐటీసీ నాయకులు ఇప్పటికి జూలై అయిపోయి ఆగస్టు వచ్చినా కానీ కనీసం లాభాలు ఎన్ని వచ్చినాయని చెప్పేసి మేనేజ్మెంట్ పూర్తి స్థాయిలో ప్రశ్నించకుండా వాటా అడగడం వాళ్ళ చేతగానితనానికి నిదర్శనం అని చెప్పుకోవచ్చు. ఒకవైపు అగ్రిమెంట్లు 12-3 అగ్రిమెంట్ అన్ని యూనియన్లు కలిపి మైనింగ్ స్టాఫ్కు, ఈపీ ఆపరేటర్లకు, ట్రేడ్స్మెన్స్కి సూటబుల్ జాబ్ ఇప్పిస్తామని చేసుకున్న అగ్రిమెంట్ను కూడా యాజమాన్యం చేత ఒప్పించి చేయలేకపోయారు. దానికి నిదర్శనమే మొన్న జరిగిన మెడికల్ బోర్డులో మైనింగ్ స్టాఫ్కు జనరల్ అసిస్టెంట్ ఇవ్వడం. దీనిపైన కూడా ఇప్పటికీ ఏఐటీసీ స్పందించకపోవడం చాలా విచారించదగ్గ విషయం. ఇప్పటికైనా ఈ విషయం మీద మైనింగ్ స్టాఫ్ అసోసియేషన్ ఏదైతే ఉందో వారందరూ స్పందించాలి. దాంతోపాటే అనేక సమస్యలు ఏరియాలో ఉన్నాయి. దానిపైన గుర్తింపు సంఘం ఏది పట్టించుకోవడం లేదు. కేవలం పైరవీలకే పరిమితం అవుతున్నాయి తప్ప ఏవి కూడా పట్టించుకోకుండా పోతుంది. కాబట్టి దీని మీద త్వరలో Singareni Collieries Employees Union CITU ఆధ్వర్యంలో లాభాలపైన, సొంతింటి కల మీద, పెర్క్స్పై, IT మాఫీ పైన కూడా ఏదైతే మీరు స్ట్రక్చర్ కమిటీలో మాట్లాడినామని చెప్పేసి కమిటీలు వేసిరని చెప్తారో ఆ కమిటీలలో ఎవరెవరు ఉన్నారు, ఎంతవరకు వచ్చిందన్నది కార్మికులకు తెలియజేయాలి. మీరు ఇప్పటివరకు తెలియజేస్తలేరు కాబట్టి ఈ సమస్యల మీద త్వరలో సింగరేణి వ్యాప్తంగా మేము పోరుబాటు చేయడానికి సిద్ధంగా ఉన్నాము. కాబట్టి ఇప్పటికైనా ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా ఈ నెల 10వ తారీఖు లోపు లాభాలను యాజమాన్యం చేత ప్రకటింపజేయాలని చెప్పేసి Singareni Collieries Employees Union సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.